హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా మన గార్డెన్లో కంపల్సరిగా ఇది ఒకటి పెట్టుకోవాల్సింది. ఎందుకనంటే ఎటువంటి గింజలు లేకుండా నోట్లో పెట్టుకోగానే తినేయొచ్చు కదా ఈ మల్బరీ. చూడండి, కంపల్సరిగా ఇది చిన్న కొమ్మ కాడి నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో కదా, ఈజీగా గ్రో చేసుకోవచ్చు ఈ మల్బరీ అనేది. ఎటువంటి ఇదిగోండి చిన్న కొమ్మల కాడి నుంచి పెట్టుకున్నా నేను. ఒక చిన్న కొమ్మ మన తుంచి పెట్టామనుకోండి చాలు, కింద నుంచి ఇంకో చూడండి కటింగ్లు చేసేసుకుంటే స్టెమ్ చూడండి ఎంత బాగా వస్తుందో కాపు. వీటికి పెద్ద మనము పెట్టాల్సిన అవసరం కూడా లేదు, పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చిన్న స్ట్రా కొమ్మ తెచ్చి పెట్టేసుకుంటే మన గార్డెన్ ఇవి చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా. చూడండి గుత్తులు గుత్తులుగా అసలు ఎప్పుడు ఇవి కూడా ఎప్పుడు కాస్తానే ఉంటాయి. సమ్మర్ అని లేదు, వర్షాకాలం అని లేదు, ఎప్పుడూ లేదు. చెట్టు కాయలు అయిపోగానే కటింగ్లు చేసామంటే మళ్ళీ కింద నుంచి ఇట్లా చూడండి, ఇట్లా ఆకులన్నీ కటింగ్ చేసేసామంటే కింద నుంచి మళ్ళీ ఇట్లాగా పోతున్నది వచ్చేసి మనకంతా ఇట్లా కాయలు వచ్చేస్తాయి అన్నమాట. స్టెమ్ స్టెమ్కు కాయలు వస్తాయి. చిన్న కొమ్మ నుంచి స్టార్ట్ చేస్తాయి ఇవి. పెద్ద మనం చేయాల్సిన పని కూడా ఏం లేదు. అప్పుడప్పుడు మనం అన్ని మొక్కలతో పాటు దీనికి అట్లాగే ఇచ్చేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తుంది. ఎప్పుడు మనకి ఫ్రూట్ ఇట్లా గార్డెన్లోకి రాగానే ఏమైనా తినాలనిపించినప్పుడు మన గార్డెన్లో ఎప్పుడు ఒకటికి తుంచి ఇట్లా నోటే నోట్లో వేసుకున్నా కూడా ఎంత బాగుంటాయో కదా అసలు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే మెయిన్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవి నోట్లో ఇరుక్కోవని తినేదానికి కానీ పిల్లలకి నోట్లో ఇచ్చేసామనుకోండి శుద్ధంగా తినేస్తారు. ఇవి గింజ కూడా ఏమి ఉండదు కదా, అట్లా నోట్లో పెట్టగానే కరిగిపోతుంది అనమాట ఇది మల్బరీ ట్రీ ఫ్రూట్ అనేది. చూడండి అసలు ఎంత బాగా మనము చిన్న చిన్న కొమ్మ కాడి నుంచి కూడా చేసుకోవచ్చు. కంపల్సరిగా మన గార్డెన్లో మిద్దె పైన పెంచుకునే వాళ్ళు ఇది కూడా మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఎందుకనంటే పెద్ద ఖర్చు ఏమి ఉండదు. చిన్న టబ్బులో పెట్టినా చిన్న కుంపట్లో పెట్టినా కూడా వచ్చేస్తుంది. నేను పెట్టింది ఇదిగోండి చిన్న వేస్ట్ దాంట్లో ఫ్రిడ్జ్ది ఇట్లా వేస్ట్గా ఉన్న దాంట్లో పెట్టుకున్నాను. ఇదిగోండి అది మొక్క చూడండి ఇట్లా శ్రమతో కూడా పెంచుకుని ఇది చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నాను నేను. ఒక చిన్న కొమ్మ పెట్టుకోవడంతో ఇట్లా కటింగ్ చేసేస్తే ఇప్పుడు ఇవన్నీ కోసేస్తాను. హార్వెస్టింగ్ అయిపోయాక మళ్ళీ కటింగ్ చేసేసాను అనుకోండి, మళ్ళీ మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ మిద్దె పైన పెంచుకునే వాళ్ళు కంపల్సరీగా ఈ ఫ్రూట్ కూడా పెంచుకోవచ్చు. మనం ఈజీగా గ్రో చేసుకునేది. దీంట్లో పెద్ద ఖర్చు అంటూ ఉండదు, దీనికి పురుగు కూడా ఏం పట్టదు, పెద్ద కష్టం కూడా అనిపిది. మనం పెంచుకోవాలనుకున్నప్పుడు ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనం ఉన్న బడ్జెట్లో వరకు ఎప్పుడు ఫ్రూట్ అనేది ఎప్పుడు ఉంటుంది అనమాట. ఇది మనం అయిపోగానే ఫ్రూట్ అయిపోగానే కటింగ్ చేసేసామంటే మళ్ళీ ఎప్పటిలాగా స్టెమ్ వచ్చేసి కాయ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈజీగా గ్రో చేసుకునే చెట్టు ఇది. పెద్ద ఖర్చు ఉండదు, పెట్టాల్సిన అవసరం కూడా దీనికి పెద్ద వాటర్ కూడా తక్కువ ఇచ్చినా కూడా చాలు, ఎక్కువ పెద్ద వాటర్ కూడా వేయని అవసరం లేదు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.